శివాలయ దర్శన విధానం. సాధారణ దేవాలయాల్లో మనం దర్శనం చేసుకునే విధానం, శివాలయంలో విధానం వేరు వేరుగా ఉంటుంది. అందుకే శివాలయం దర్శిస్తే అందరూ దేవుళ్ళని దర్శించినట్లే అని చెప్పబడింది. శివాలయంలో ఉండే శివలింగానికి మొత్తం ఐదు ముఖాలు ఉంటాయి. అందులో నాలుగు ముఖాలు నాలుగు దిక్కులని చూస్తుంటే ఐదవ ముఖం ఊర్ధ్వముఖమై పైకి చూస్తూ ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది. ఐదు ముఖాలకి ఐదు పేర్లు న నిర్దేశించబడ్డాయి. అందుకే శివాలయంలో ఏ దిక్కున కూర్చొని అయినా పూజ చేయొచ్చు అంటారు. శివాలయాలు అన్నింటిలో అత్యంత మహిమ కలిగినది, కోరిన కోర్కెలు వెంటనే తీర్చేది పశ్చిమాభిముఖమైన శివాలయం. అంటే మీరు గుడిలోకి వెళ్ళగానే శివలింగం పశ్చిమం వైపు చూస్తూ ఉంటుంది. అలా శివలింగంకి ఎదురుగా ఉన్న ద్వారం పశ్చిమం వైపు ఉన్నా లేదా శివలింగం పశ్చిమం వైపు చూస్తున్నా దానిని సద్యోజాతజాత శివలింగం అని అంటారు. అప్పుడు మనం తప్పకుండా అటువంటి శివలింగాన్ని చూసినప్పుడు ఓం సద్యోజాత ముఖాయ నమః అని అనాలి. శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో ఉన్న శివలింగం సద్యోజాత శివలింగం. శివలింగం తూర్పు వైపుకు చూస్తూ ఉంటే అటువంటి శివలింగాన్ని తత్పురుష ముఖం అని అంటారు. తత్పురుష ముఖం అనేది మనల్ని తిరోధానాన్ని చేస్తూ ఉంటుంది. తిరోధానము అంటే చీకటిలో ఉంచటం. అది మనల్ని మాయచేత కప్పబడిస్తూ చీకటిలో ఉంచుతూ ఉంటుంది. ఆ మాయ కమ్మి ఉండడం చేతనే మనం అన్ని రకాల పాపాలు చేస్తూ ఉంటాం. ఆ మాయని కప్పి ఉంచే ముఖమే ఆ సద్యోజాత ముఖం. సద్యోజాత ముఖం పూజించతగినదే, ఏమాత్రం అనుమానం లేదు. మనల్ని రక్షించినా శిక్షించినా అన్నీ ఆ పరమేశ్వరుడేగా. తూర్పుని చూస్తూ ఉండే శివలింగం వాయువు, గాలి మీద అధిష్టానం కలిగి ఉంటాడు. మనకు ప్రతి శివాలయంలోనూ ఈ ఐదు ముఖాలు ఉంటాయి. శైవాగమనంలో చెప్పినట్లుగా మనం తప్పకుండా శివాలయంలో ఏ దిక్కువైపు వెళితే ఆ శివలింగం పేరుని స్మరించాలి. ఐదు ముఖాలు మనకు ఐదు ఫలితాలని కలుగచేస్తాయి. ఆ ఐదు ముఖాలలో నుండే సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము, మోక్షము ఇవ్వబడతాయి. అన్ని ముఖాలు పూజనీయమైనవే. అన్ని ముఖాలని మనం పూజించి తీరాల్సిందే. శివలింగం దక్షిణం వైపు చూస్తూ ఉంటే అటువంటి ముఖం దక్షిణామూర్తి స్వరూపం. మనకు శివాలయంలో దక్షిణంని చూస్తూ తప్పకుండా దక్షిణామూర్తి ఉంది తీరాలి. అసలు దక్షిణామూర్తి విగ్రహం లేకుండా శివాలయాలు కట్టకూడదు. శివలింగం దక్షిణానికి చూసే ముఖాన్ని దక్షిణామూర్తి స్వరూపంగా చూడమని చెప్తారు. ఆ ముఖాన్నే అఘోర ముఖం అంటారు.
ఈ అఘోర ముఖం అగ్నిహోత్రానికి అంతటికీ అధిష్టానం అయ్యి ఉంటుంది. సమస్త ప్రపంచాన్ని లయం చేసే స్వరూపమే ఈ అఘోర ముఖం. ఈ అఘోర ముఖమే సమస్త ప్రపంచాన్ని లయం చేసి మళ్ళీ మనకు జన్మను ఇస్తూ ఉంటారు. మనకు మృత్యువు పట్ల భయం పోగొట్టేది, మనకి జ్ఞానం ఇచ్చేది ఇదే. మీరు జాగ్రత్తగా గమనిస్తే చిన్న పిల్లలకు చదువు దగ్గర నుండి, సంపద ధనము దగ్గర నుండి పెద్దలకు మోక్షము వరకు దక్షిణామూర్తి ఇవ్వలేని సంపద విద్య లేనేలేదు. చదువుకు, సంపదకు, మోక్షముకి అధిష్టానం అయి ఉంటాడు. ప్రతిరోజు ఒక్క రెండు నిమిషాలు దక్షిణామూర్తిని ధ్యానం చేస్తే మోక్షము కరతళామలకము. వారి అంత్యమునందు సాక్షాత్తు ఈశ్వరుడే గుర్తుపెట్టుకుని మోక్షముని ప్రసాదిస్తాడు. ధ్యానం చేయటానికి అత్యంత మంగళకరమైన స్వరూపం, అందమైన స్వరూపం, శాంతమైన స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం. ఉత్తరం వైపు చూసే ముఖంని వామదేవ ముఖం అని అంటారు. ఇప్పటిదాకా నాలుగు దిక్కులని చూస్తున్న నాలుగు ముఖాల గురించి తెలుసుకోగలిగాం కదా. ఇక చివరి ముఖం శివలింగం పైన, అంటే ఆకాశం వైపు చూస్తూ ఉండే ముఖం ఉండే ముఖం ఆ ముఖంని ఈశాన ముఖం అంటారు. మనం లింగం పైన చూసి ఓం ఈశాన ముఖాయ నమః అని అనాలి. ఈశాన ముఖ దర్శనం మనం మిగిలిన నాలుగు ముఖాలని దర్శించిన తర్వాతనే దర్శించాలి. అప్పుడే విశిష్ట ఫలితం అని చెప్పబడింది. మనకు కాశీలో ఉండే ముఖం అఘోర ముఖం. కాశీలో శివలింగం ఉత్తరం వైపు కూర్చుని దక్షిణం వైపు చూస్తూ ఉంటుంది. ఉత్తరం వైపు చూసే వామదేవ ముఖం నీటి మీద అధిష్టానం అయి ఉంటుంది. ఈ వామదేవ ముఖమే మనకు సమస్త మంగళమును ఇచ్చే ముఖం. వామదేవ ముఖం అంటే ఏమిటి అనేది మనకు శివపురాణంలో చెప్పబడింది. యథార్థమునకు అదే విష్ణు స్వరూపం. అందుకే విష్ణువు శివుడు ఒకరే, రెండు లేనే లేవు. శివపురాణంలో రాస్తే ఎలా నమ్మాలి అని ఎవరికి సంశయం ఉంటే ఒకటి గమనించండి. శివపురాణంని రాసినది వేదవ్యాసుడు. వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైబ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఉన్న పరమాత్మ ఒక్కడే, రెండు కాదు. చాలామంది వేరుగా చూస్తూ పొరపడుతున్నారు. కృష్ణ అని పిలిచినా నేనే పలుకుతాను, మూర్తి అని పిలిచినా నేనే పలుకుతాను. ఈ వామదేవ ముఖంని ఓం వామదేవాయ నమః అని అంటే మనకు అనారోగ్యం కలగకుండా చూస్తాడు. అంతేకాక ఈ వామదేవ ముఖంని ఓం వామదేవాయ నమః అని అంటే మనకు మూడు ఫలితాలని కూడా ఇస్తుంది. అవి: ఒకటి, మీ దగ్గర ఏదైతే ఉందో అది మీ చేయి జారిపోకుండా మీతోనే ఉంచుతాడు. ఉదా, మీ దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి, లేదా ఒక మంచి ఉద్యోగంలో ఉన్నారు. ఎటువంటి కారణము చేతను మీరు అవి కోల్పోకుండా కాపాడుతూ ఉంటాడు.
రెండు, మనకు ఉత్తరోత్తరాభివృద్ధిని ఆయనే ఇస్తారు. మూడు, మనకు ఉన్నదానిని అనుభవించే ఆరోగ్యంని ప్రసాదిస్తాడు. ఉదా, ఇప్పుడు తీపి పదార్థాలని కొనగలిగే శక్తి ఉండి తినలేని స్థితిలో షుగర్ ఉందనుకోండి. ఉంటే అప్పుడు ఉన్నదానిని అనుభవించటం అని అనరు కదా. అటువంటి స్థితి కలుగకుండా కాపాడతాడు. తదుపరి ఈశాన ముఖము. శివాలయలో లింగ దర్శనమయ్యాక ఒక్కసారి పైకి చూసి ఓం ఈశాన ముఖాయ నమః అని అనాలి. ఆ ఈశాన ముఖమే మనకు మోక్షాన్ని ప్రసాదించేది. ఈ ఈశాన ముఖం ఆకాశంకి అధిష్టానం అయ్యి ఉంటుంది. శివలయంలో మనకు బలిపీఠం అని ఉంటుంది. అక్కడికి ప్రదక్షిణంగా వెళ్ళినప్పుడు మనలో ఉండే అరిషట్ వర్గాలని మనం అక్కడ బలి ఇస్తున్నట్లుగా సంకల్పం చేసుకొని ముందుకు సాగాలి. శివాలయలో పురుషులకి ప్రత్యేకమైన వస్త్రధారణ నిర్దేశించబడింది. పురుషులు కేవలం పంచ మాత్రమే ధరించి పైన ఉండే ఉత్తర్యంని నడుముకు కట్టుకుని మాత్రమే ప్రదక్షిణలు చేయాలి. అలా ఎవరైతే చేస్తారో వారి పట్ల పరమశివుడు అత్యంత ప్రసన్నమవుతాడు. ముందుగా చెప్పినట్లు పదఘట్టన వినపడకూడదు, జాగ్రత్త. మీరు శివాలయంలో ఎట్టి పరిస్థితులలోనూ విభూధిని కాని, బిల్వపత్రాలని కాని, కుంకుమ కాని, ప్రసాదం కాని ఎట్టి పరిస్థితులలోనూ నందీశ్వరుడి మీద పెట్టరాదు. సాధారణంగా చాలామంది నంది మీద విభూధిని, బిల్వ ఆకులని వేస్తూ ఉంటారు. అది చాలా మహాపాపంగా పరిగణించబడింది. వీలైతే అందరూ శివరాత్రి రోజు శివమహిమ్న స్తోత్రం చదవండి. శివస్తోత్రాలు అన్నింటిలోకి చాలా ప్రాముఖ్యమైనది శివమహిమ్న స్తోత్రం. హర హర మహాదేవ శంభో శంకర.